కర్నూలు జిల్లా ఆదోనిలో ఏళ్ల తరబడి నిర్లక్ష్యానికి గురైన ఆదోని నియోజకవర్గ సుల్తానాపుర గ్రామం ఈరోజు అభివృద్ధి దిశగా ముందడుగు వేసింది. దత్తత తీసుకున్నామని ప్రకటించినప్పటి నుంచి అభివృద్ధిని ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్న Gudise Adikrishnamma ఈరోజు గ్రామంలో మట్టి రోడ్డు మరమ్మతులు, డ్రైనేజీ పనులను స్వయంగా పర్యవేక్షిస్తూ ప్రారంభించారు. గ్రామ ప్రజల కృతజ్ఞత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కనీస మౌలిక వసతులు లేక ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఇబ్బందులు పడుతున్నా గత పాలకులు పట్టించుకోలేదని ఈ సందర్భంగా ఆమె తీవ్రంగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు మరియు రాజశేఖర్, లక్ష్మీనారాయణ, నాగరాజు, భాస్కర్ చంద్ర పాల్గొన్నారు.
మాది సుల్తాన్పురం అప్ప, నా పేరు నాగిరెడ్డి. మా ఇంటి ముందరికి అందరూ వచ్చి చూసిపోయే వాళ్ళే కానీ పని చేసింది లేదు. కృష్ణమ్మక్క మా ఊరు దత్తత తీసుకున్నాను అన్నది ఒక 2-3 సార్లు వచ్చి చూసి పోయింది, చేస్తాననింది. ఈరోజు మొత్తం ఇంటి ముందర ఎంత 3 అడుగులు 4 అడుగులు హైటు మొన్ను టిప్పర్లు పెట్టి వేసింది. జేసీబీ పెట్టి మరి ఎవరు చెలికి పట్టి తీనట్ల జేసీబీతోనే సాఫ్ చేసింది. కృష్ణమ్మక్క మాకు బాగా చేసింది, సొంత ఖర్చులతో చేసింది.
మాకు ఈ రోడ్డు అంతా గలీజ్ ఉండే, కిష్టమ్మకి వచ్చి అడిగితే రోడ్డు వేసేదే, మాకు బాగా చేసేదే రోడ్డు, దత్తత తీసుకునేదా మమ్మల్ని బాగా చేసేది మాకు.
మిమ్మల్ని ఒకటేనా ఈ ఊరిని కూడా?
ఊరు కూడా, ఊరు కూడా.
ఊరు మొత్తం.
సుల్తాన్పురం దత్తత తీసుకునేదే, మాకు బాగా చేసేది.
ఈరోజు సుల్తానపురం గ్రామం ఇక్కడ మట్టి రోడ్డు వేయడం జరిగింది. నేను దత్తత తీసుకున్నాక దాదాపుగా ఒక 5-6 సార్లు ఈ గ్రామ పర్యటన చేశాను. ముఖ్యంగా ఇక్కడ వర్షాకాలంలో వచ్చి చూస్తే నీళ్ళన్నీ కూడా మోకాళ్ళ లోతు ఉండేవి. చాలా ఇబ్బంది పడేవాళ్ళు, నడిచిపోవాలంటే కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఎన్నోసార్లు వీళ్ళు నా దగ్గర అక్క ఇట్లా బాగాలేదు మా పరిస్థితి అని చెప్తే మొన్న మా ఇంటి దగ్గరకు కూడా ఒక 15-20 మంది వచ్చారు. అక్క చూడండి అక్క ఇమ్మీడియట్గా వేయండి అంటే ఇంకా 2 వచ్చారు.